ఎన్నో సంక్షేమ కార్యక్రమాలతో ప్రతి ఇంటికి ప్రతి వ్యక్తి వృద్ధికి దోహదపడిన మన ప్రియతమ నేత రాష్ట్ర ముఖ్యమంత్రి మన కోసం మళ్లీ ముఖ్యమంత్రి కావాలని ఆశిస్తూ రాష్ట్ర ప్రజలందరూ తీర్మానిస్తున్నారని జేఏసీ కన్వీనర్ ఉడతా కృష్ణ అన్నారు. మంగళవారం సాయంత్రం 118వ సచివాలయ పరిధిలోని 37వ డివిజన్ చంద్రమౌళి నగర్ 7/1 లైన్ నందు ఇన్ఛార్జ్ శ్రీ ఆనం సంజీవరెడ్డి ఆధ్వర్యంలో మళ్లీ జగన్ ఎందుకు కావాలంటే అనే కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా సంజీవరెడ్డి మాట్లాడుతూ ఈ ఒక్క డివిజన్లోనే ఈ ప్రభుత్వంలో 5 కోట్ల రూపాయల సంక్షేమ పథకాలు అందించారంటే రాష్ట్ర వ్యాప్తంగా ఎన్ని లక్షల కోట్లు అందించారో ప్రతి ఒక్కరూ గమనించాలన్నారు. ఈ కార్యక్రమంలో వైసీపీ కన్వీనర్లు శివపార్వతి, శ్రావణ్ కుమార్ రెడ్డి, మృత్యుంజయ రెడ్డి, గోపిరెడ్డి పుల్లయ్య, వెంకాయమ్మ, సచివాలయ సిబ్బంది మరియు వాలంటీర్లు, కార్యకర్తలు, పార్టీ అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
ఏ వ్యక్తి అయినా మనకు ఒకటే పార్టీ కాదు, అర్హులైనటువంటి వాళ్ళందరూ కూడా స్కీములు ఇంప్లిమెంట్ కావాలి. కేవలం అక్కడ ఉన్నటువంటి అర్థం వచ్చినట్టుగా తెలుగు కూడా రాశారు.
చేయగలుగుతాం. మీరేందో మా కంప్లైంట్ తర్వాత మీరు అంటే ఆధార్ ఐరిష్ చేయటం అంటే ఆధార్ని నీ కళ్ళలో చూసి చేయాలమ్మా. అందువల్ల పెన్షన్ ఎందుకు రావట్లేదు? మీ అబ్బాయికి మీకు వాళ్ళ చెప్పే టెక్నిక్ ఈ విషయం ఏంటంటే టెక్నికల్గా నేను కరెంటు బిల్లు ఏదో అందరి పెళ్లికి పిలుస్తున్నట్టు ఉంది. మేము సురేష్ గారు నుంచోండి, మీరు నుంచోండి. ఆగండి ఆగండి ఒక్క నిమిషం. సార్ కనపడాలి. గోపిరెడ్డి గారు
వార్డులో ఉన్నటువంటి సమస్యల్ని ఇక్కడ ప్రజల దృష్టికి తీసుకెళ్ళి వాళ్ళ దగ్గర నుంచి మరలా అవన్నింటి కూడా పరిష్కారం అయ్యే మార్గం కూడా వార్డు ఇన్ఛార్జీలు, తర్వాత ఈ యొక్క సచివాలయం సిబ్బంది అందరూ కలిసి ఇక్కడ ఉన్నటువంటి సమస్యలు అంటే ఈ వార్డులో ఏ విధమైనటువంటి సమస్యలు ఉన్నవి అవన్నీ. అసలు దీని ఉద్దేశం ఏంటంటే కేవలం ప్రజల వద్దకు మనం వెళ్ళి వాళ్ళని డైరెక్ట్గా కలిసి వాళ్ళ సమస్యలన్నీ కూడా తెలుసుకొని పరిష్కార మార్గాన్ని ఏర్పాటు చేసేటానికి ఏర్పాటైనటువంటి ప్రోగ్రాం ఇది. జగనన్న నమ్మకం అనేది మనకు కేవలం ఆ విధమైనటువంటి దానికోసం ఏర్పాటు చేసుకున్నటువంటి దాంట్లో వీళ్ళకి అంతకుముందు ఉన్న ప్రభుత్వానికి ఈ ప్రభుత్వాలకి ఉన్నటువంటి ఈ యొక్క తేడాలు అంటే ఇక్కడ పెన్షన్ విషయంలో కానివ్వండి, విద్య విషయంలో కానివ్వండి, ఆరోగ్య విషయంలో కానివ్వండి, అన్నిటికీ ఒకదానికొకటి సంబంధమైనటువంటిది. అంతకుముందు ఏ విధంగా ఉన్నది, ఇప్పుడు ఏ విధంగా ఉన్నది. అంతకుముందు తెలుగుదేశం ప్రభుత్వం ఉండగా పెన్షన్ కోసం అందరూ చాలా ఆ పెన్షన్ తీసుకోవడానికి చాలా ఇబ్బంది పడటం జరిగింది. కేవలం జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేస్తూ ప్రజల యొక్క సమస్యలు మొత్తం కూడా తెలుసుకొని ఆ యొక్క సమస్యలు పరిష్కారం చేయడానికి మేధావుల చేత కమిటీ ఏర్పాటు చేసి నవరత్నాలు అనే ఒక స్కీమును ఏర్పాటు చేసి దాని ద్వారా ప్రజల సమస్యలు తెలుసుకొని ఆ సమస్యల్ని పరిష్కారం చేసుకోవడానికి కావాల్సినటువంటి వేదిక కోసమే సచివాలయం వ్యవస్థను కూడా ఏర్పాటు చేసి సచివాలయం ద్వారా ప్రజల వద్దకి వెళ్ళి కేవలం మనకి
నమస్కారం. జగన్మోహన్ రెడ్డి గారు గెలిచిన తర్వాత సచివాలయం వ్యవస్థ అనేది ఏర్పాటు చేసి ప్రజలకి ఎట్లయితే చేరువ తొందరగా ఈ సమస్యలు తీరుతాయో ఈ వ్యవస్థ ద్వారా వాలంటీర్, కన్వీనర్లు, గృహ సారథుల ద్వారా వాళ్ళకి ప్రతి నెల పింఛన్లు 1వ తారీఖు నుంచి 3వ తారీఖు లోపు అన్ని కంప్లీట్గా చేస్తున్నారు. రకరకాల పింఛన్లు, 33 రకాల పింఛన్లు, ఏదైనా 5-6 రకాల పింఛన్లు కానీ అన్నీ ఇస్తున్నారు. ఆయన వచ్చిన తర్వాత కరోనా వచ్చింది. అయినా కరోనా వచ్చిన తర్వాత కూడా పింఛన్లు ఆపకుండా అన్నీ కంప్లీట్గా ప్రతి నెల 1వ తారీఖు నుంచి 3వ తారీఖు లోపు ఇస్తున్నారు. తర్వాత గడప గడప ప్రోగ్రాం అనేది పెట్టి ప్రజలకి అందుబాటులో ఆ గడప గడప ప్రోగ్రాంలో ఒక్కో సచివాలయానికి 20 లక్షల గ్రాంట్ అలాట్ చేసి.
రోజు 37వ వార్డులోని 118వ సచివాలయంలో why need Jagan గారు ఎందుకు కావాలి అనే దానికే మనకి ఈ ప్రోగ్రాం జరిగింది. ప్రజల దగ్గర నుంచి కూడా మంచి స్పందన ఉంది. అందరూ కూడా మేము స్వచ్ఛందంగా ఒక మాట ఈ ప్రోగ్రాం అని చెప్పేసి ఇన్ఫార్మ్ చేయడంతో అందరూ రావడం జరిగింది. ఇది కూడా క్రిటికల్ వార్డ్ అయినా కానీ కంపల్సరీగా రావాలని మీ ఎవరితోటి అందరూ ఏదో ప్రతిసారి అందరూ అటు రావాలి ఇటు రావాలని చెప్తున్నారు. మీ ఎవరికి కూడా ఏమి చెప్పడం లేదు. ఏమండి ఇక్కడ ప్రోగ్రాం జరుగుతుందని చెప్పి తెలియజేయడం వరకే మా వంతు. చేసిన దానికి వెంటనే ఇంత రెస్పాన్స్ ఎంత చక్కగా ఉందంటే మనం చెప్పడానికి కూడా వీళ్ళు అంత చక్కగా అందరూ కూడా రావటము, వాళ్ళు అవసరమైతే వాళ్ళ సమస్యలు కూడా తెలియజేయడం జరిగింది. ఇక్కడికిక్కడే అడ్మిన్ గారిని సురేష్ రాజా గారిని నుంచోబెట్టి 3 సమస్యలు పరిష్కరించడం కూడా జరిగింది. ఇట్లా మేము ఇంటి వద్దకే పాలన అని చెప్పేసి జగన్ గారు చేసే ప్రోగ్రామ్ని మేము స్వచ్ఛందంగా అందరూ కూడా స్వీకరిస్తూ ఉన్నాం. ఇట్లా ఎందుకంటే నేను ఏ పథకాలు చెప్పాల్సినవన్నీ కూడా మా పెద్దలందరూ కూడా తెలియజేయడం జరిగింది. అందువల్ల అన్ని పథకాలు కానీ యాజ్ it ఈస్గా ఎలా జరుగుతున్నాయి ఏందనేది జరుగుతుంది. నేను ఈ వార్డులో తిరుగుతూ గొంది గొంది నాకు ప్రతి మనిషి తెలుసు, ఎవరు ఎక్కడ ఏందనేది. ఎందుకంటే మేము గడప గడప ప్రోగ్రాం అంత ఒకప్పుడు ఒక ఇంటికి పోవాలంటే నేను ఆలోచించేవాళ్ళం. జగనన్న పుణ్యమాన్ని ఫస్ట్లో బిడే పడ్డా మేము ఇంటింటికి తిరగడంతో మాకు అసలు ఆ బిడేము ఫీలింగ్ అన్నీ పోయినాయి. ఎవరు ఏంది ఎక్కడ ఎవరు మనుషులు ఉంటున్నారు ఏంటనేది కూడా అందరికీ కూడా అవేర్నెస్ రావడం జరిగింది. ఇట్లాంటివి జరగడం వల్ల మాలో కూడా ఒక అది జనరల్గా ఏంటంటే తెలియకుండా కూడా అది రకమైన ఉత్సాహంతో, అది ఒక రకమైన యాక్టివ్ తోటి, అంటే వాకింగ్ అంటారు, ఆ వాకింగ్ కన్నా మా ఇంకా ఎక్కువగా ఉంది. ఎంతో ఉత్సాహంగా ఎప్పుడు ప్రోగ్రామ్ ఉంది, ఏది ప్రోగ్రామ్, ఏ ప్రోగ్రామ్ అని చెప్పేసి పబ్లిక్ ఆడటం కూడా, అంటే ఏదో ఒకటి చేయాలి, రేపు ఇది ఆడదాం పాడదాం అని చెప్పేసి ఆట ఆడుకుందాం రా అని ప్రోగ్రాం కూడా రేపు స్వచ్ఛందంగా ఓపెన్ చేస్తున్నారు. దానికి 60 బిలో అంటే ఎవరు ఊహించని విధంగా 50 ఏళ్ల వయసులో మేము ఆడుకుంటామా ఏందని చెప్పేసి అంటుంటారు అందరూ సహజంగా. అట్లాంటి వాళ్ళు కూడా అందరూ యాక్టివ్గా మేము ఆడతాం మేము ఆడతాం అని చెప్పేసి చాలా మంది కూడా దాన్ని రిజిస్టర్ చేసి.